హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ breakingnews update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉత్తరప్రదేశ్లో తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జాతీయ రహదారిపై ఘటల్ గ్రామ సమీపంలో ట్రాక్టర్ను కంటైనర్ ట్రక్కు ఢీకొట్టింది. ఇక ఈ ఘటనలో 8 మంది మృతి చెందగా 45 మంది గాయపడ్డారు. కాస్గంజ్ జిల్లాలోని 60 మంది భక్తులు ట్రాక్టర్లో ప్రయాణిస్తుండగా వెనక నుంచి వచ్చిన కంటైనర్ ట్రక్కు ఢీకొట్టింది. దీంతో ట్రాక్టర్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బోల్తా పడిన ట్రాక్టర్ను అధికారులు క్రేన్ సహాయంతో తొలగించారు. ఇక ఈ ఘటన అలీగఢ్ సరిహద్దు సమీపంలో రాత్రి 2:15 సమయంలో జరిగిందని బులందర్షహర్ ఎస్ఎస్పి దినేష్ కుమార్ సింగ్ తెలిపారు. ఇక వెనక నుంచి వస్తున్న కంటైనర్ ట్రక్కు ఢీకొట్టడంతో ఒక్కసారిగా ట్రక్కు బోల్తా పడింది. ప్రమాద సమయంలో ట్రాక్టర్లో మొత్తం 60 మంది ఉన్నట్లుగా తెలుస్తుంది. వారు కాస్గంజ్ జిల్లాలోని రంపత్పూర్ గ్రామం నుండి రాజస్థాన్లోని జహర్పూర్కు తీర్థయాత్ర కోసం ప్రయాణిస్తున్నారని దినేష్ తెలిపారు. ఇక మృతులు చూసినట్లయితే ట్రాక్టర్ డ్రైవర్ బాబు, రాంబేటి, చాందిని, ఘనీరామ్, అలాగనే సువాజ్, యోగేష్, వినోద్గా గుర్తించారు. వీరందరూ కూడా కాస్గంజ్ జిల్లాలో నివాసితులుగా తెలిపారు. అయితే ప్రస్తుతం ఆసుపత్రిలో 45 మంది చికిత్స పొందుతున్నారు. వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. మిగిలిన వారి పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు.